BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీకాళహస్తీశ్వర స్వామి వారి దేవస్థానానికి హంపి పీఠాధిపతి శ్రీ విద్యారణ్య స్వామి వారు దేవస్థానానికి విచ్చేశారు. వారిని దేవస్థాన డిప్యూటీ ఓఎన్ఆర్ కృష్ణారెడ్డి స్వాగతం పలికి శ్రీ జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామి వారి ప్రత్యేక దర్శనం చేయించారు. ఈ కార్యక్రమంలో దేవస్థాన డిప్యూటీ ఈవో ఎన్ఆర్ కృష్ణారెడ్డి, పిఆర్ఓ రవి, వేద పండితులు జోషి శర్మ మరియు ఆలయ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
ఈశ్వర శివః కరోతు నిత్య కళ్యాణం కరుణా కరుణాలయాః.